కొవ్వూరు, చాగల్లు మండలాల్లో ఆర్డీవో రాణి సుస్మిత విస్తృతంగా పర్యటించారు.
ప్రజలకు అందించే పౌరసేవల విషయంలో జవాబుదారీతనంపై ప్రభుత్వం ఐవీఆర్ఎస్ ద్వారా ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహిస్తోందని, అదే క్రమంలో స్థానిక అన్నా క్యాంటీన్ను ఆకస్మికంగా తనిఖీ చేసినట్లు రెవెన్యూ డివిజనల్ అధికారి రాణి సుస్మిత తెలియజేశారు. శుక్రవారం కొవ్వూరు, చాగల్లు మండలాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రాణి సుస్మిత మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రజల భూములకు భద్రత కల్పిస్తోంది. అలాగే అరవై ఐదేళ్లు నిండిన సీనియర్ సిటిజన్స్ కు ఇంటి వద్దనే నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతోందని పేర్కొన్నారు. పేదవాడి ఆకలి తీర్చే ఉద్దేశంతో ఎన్టీఆర్ అన్న క్యాంటీన్లు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. అన్నా క్యాంటీన్లో అందజేసే ఆహార పదార్థాల నాణ్యత, సమయపాలన తదితర అంశాలపై ప్రజల నుంచి ఫిర్యాదులు నమోదవుతున్నట్లుగా పేర్కొన్నారు. ఇదే విషయంపై అన్నా క్యాంటీన్ ద్వారా అందుతున్న ఆహార పదార్థాల నాణ్యత ప్రమాణాల గురించి ప్రజలతో మమేకం అవడం కోసం ఆకస్మికంగా తనిఖీ చేసి ఐవీఆర్ఎస్పై ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహిస్తున్నట్లు రాణి సుస్మిత పేర్కొన్నారు. ఐవీఆర్ఎస్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చునని, ఇందుకోసం ఇదే క్యూఆర్ కోడ్ బహిరంగంగా ప్రదర్శించడం జరుగుతుందని వివరాలు వెల్లడించారు. ఏవైనా లోపాలను గుర్తిస్తే ఆహార నాణ్యతపై క్యూఆర్ స్కానర్ ద్వారా ఫీడ్బ్యాక్తో తిరిగి ప్రభుత్వానికి వారి సమస్యలు నివేదించడానికి అందరికీ అవగాహన కల్పిస్తున్నట్లుగా వివరించారు. ఆహార నాణ్యతను తనిఖీ చేసి ఆహారంపై ప్రజల సమీక్షను సేకరించారు. చాగల్లు మండలం ఉనగట్ల గ్రామంలో రీసర్వే జీటీ పనులను phase two resurvey, ground truthing, vectorisation పురోగతిలో ఉందని పేర్కొన్నారు. వచ్చే వారంలోగా మిగిలిన యాభై శాతం పనులు పూర్తి చేస్తున్నట్లుగా ఆర్డీఓ స్పష్టం చేశారు. చాగల్లు మండలం ఉనగట్ల గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్లు ఇంటి వద్దనే మే ముప్పై ఒకటో తేదీన అందజేసినట్లుగా తెలిపారు. అదేవిధంగా రేషన్ కార్డుదారులైన sixty five plus, seventy plus ఇద్దరు మహిళలు రేషన్ సరుకులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఇకపై ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ, ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీలోగా రేషన్ సరుకుల పంపిణీ ఇంటి వద్దనే చేస్తున్నట్లుగా వివరించారు. అనంతరం చాగల్లు మండలంలోని ఎంఎల్ఎస్ పాయింట్ను తనిఖీ చేసి అక్కడ స్టాక్లో ఉన్న బియ్యం, చక్కెర, పామాయిల్ నిల్వను తనిఖీ చేశారు. ఇంటి వద్దనే రేషన్ సరుకులు పంపిణీ చేయడం పట్ల వృద్ధులు సంతృప్తి వ్యక్తం చేశారని వెల్లడించారు. ఈ పర్యటనలో municipal commissioner T Nagendra Kumar, tahsildar D Durgaprasad, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.